ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
ఈ ప్రెస్కు ఒక చరిత్ర ఉంది. తరతరాలుగా మీ నాన్నగారితో సహా ఈ ప్రెస్ మీద వచ్చే ఆదాయంతో హాయిగా బతికారు. ఇదే అక్షరాలతో బైబిల్, భగవద్గీత, ఖురాన్ లాంటి ఎన్నో గ్రంథాలు ముద్రించి అందరికీ పంచారు. వీటిలోని సత్యాలను మీరు తెలుసుకున్నారు. ఇది తెలుసు కూడా ఈ అక్షరాలతోనే బూతు పుస్తకాలు ప్రింట్ చేసి కుర్రవాళ్ల వీక్నెస్ మీద మనీ చేసుకోవాలని చూస్తున్నారే. నీ పిల్లలకు నువ్వు చెప్పేది ఈ శిక్షేనా? ఇవి చదివి వాళ్ళు పాడైపోతే వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? నీ పరిస్థితి ఏమిటి? దీని గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నీ కడ్డదారులో డబ్బు సంపాదించాలనే దురాశ. నీ విజయం సంపాదించిన డబ్బుతో ఉండదు, సాధించిన మనశ్శాంతితో ఉంటుంది. ఇప్పుడు బాంబు పేలుతుందని తెలిసి నువ్వెంత భయపడ్డావు. నీ భయానికి కారణం ఈ బాంబు కాదు, ప్రెస్సు కాదు, తప్పుడుతో తొక్కే నీ మనస్సు. నువ్వు పుట్టగానే గోచేన లేకుండా పుట్టావు, పోయేటప్పుడు అడ్రస్ అన్నా ఇవ్వకుండా పోతావు. ఈ మధ్యలో ఇలాంటి నీచమైన బతుకు బతికే కంటే పుట్టగానే చావడం మేలు. ఒక్కసారి నిన్ను నువ్వు విమర్శించుకో, నిన్ను నువ్వు తెలుసుకో. దీనివల్ల నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉంటావు. కాలం సంతోషంగా వెళుతుంది. ఏమంటావు?
దూరంలో.
హలో.
గారు.
ఒరే ఆగరా ముసుగు వీరుడా. అమ్మ అమ్మ.
Boss, follow me.
Okay boss.
ఆగరా, బ్యాక్ బోన్ విరిగిపోతే ఫ్యామిలీ లైఫ్ పనికి రాకుండా అయిపోతావు. బాస్, ఆ ముసుగు మనిషి ఫోటో స్టూడియోలోకి వెళ్తున్నాడు, బహుశా ఫోటో తీయించుకోవడానికేమో.
వెదవాగుడు మానేసి నన్ను ఫాలో మీ.
Okay boss.
చెప్పరా, నువ్వే కదా ముసుగు వేసుకున్న ఎదవి.
నేనే. అబ్బా, ఇదేమిటండి ఇది? ఇంతకు ముందోసారి నేనే ఒప్పుకున్నాను, మీరు నన్ను చావుగొట్టి చెవులు మూసారు, నేను కాదు అన్నాను. ఏమండి, ఆఖరిసారిగా చెప్తున్నాను, ఆ పద్మజని అన్యాయం చేసింది ఎవడో నాకు నిజంగా తెలియదు. మనలో మనమాట, మీరు ఒకటి చేయండి, ఆ పిల్లను పాడు చేసింది నేనే అని చెప్పి మా ఇద్దరికి ఇచ్చి పెళ్లి చేసేయండి. మేమిద్దరం వెరీ వెరీ హ్యాపీగా బతికేస్తాం. ఏమంటారు?
ఏమంటానా? Jantar Mantar, follow me.
Yes boss. Okay boss.
Hello, ఆ బాక్స్ ఎలా తీసుకురావాలో నాకు అర్థం కావటం లేదు. రాత్రులు పట్టుకొద్దామంటే ఆ నారదగాడు పెద్ద పుల్ల ఉయ్యాల పడుకుని ఊగుతున్నాడు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు.
ఓ పని చెయ్యి, మీ ఇంట్లో గడియారం ఉందా?
ఉంది. ఏ?
సరిగ్గా పన్నెండు గంటలు కొడుతుందనగా ప్యాకెట్ చేతుల్లోకి తీసుకో. గడియారం గంటలు కొట్టడం మొదలు పెట్టగానే ఆ గంటల శబ్దంలో అడుగులు వేసుకుంటూ నీ రూమ్ నుంచి మెల్లిగా బయలుదేరు. సరిగ్గా పన్నెండు గంటలు పూర్తయ్యేసరికల్లా ఆ నారద నుంచి తప్పించుకుని నీ రూమ్ నుంచి ప్యాకెట్తో సహా బయటపడాలి. అర్థమైందా? జాగ్రత్త. ఇదిగో అబ్బాయి, అడుగులు వేయటం లేట్ చేశావో దెబ్బైపోగలవు. ఓకే?
ఓకే.
ఒరే గఫూర్ ఖాన్ తెఫిడి, ఆలోలియో గిలోలియో రా నువ్వు. బాస్, దొంగ పారిపోతున్నాడు.
Jantar Mantar, follow me.
Yes boss. Okay boss.
వాళ్ళు ఫాలో అవుతున్నట్టున్నారు, పోదాం ప్లీజ్.
ప్లీజ్.
హలో, ట్రంకాలా? బాంబే నుంచా? ఆ కనెక్ట్ చేయండి. ఆ పార్సల్ ఇప్పుడే అందింది. అబ్బే, ఈసారి మోసం ఏం జరగలేదు, డైమండ్స్ అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి. పాపం మా వారు ఒకటి కంగారు పడిపోతున్నారు. ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ చేశారా? Okay, beautiful. మరి మా వారి ఏమిటి ఆ పిల్లని పాడు చేసింది గుండ్రాయి గాడని చెప్పేశారా?
అయ్యో,
వెరీ గుడ్. అయితే వీడు రైల్లోంచి పడేసిన కాఫీ కప్పులు కూడా పనికిరాడు. హలో, ఆ చెప్పండి, డైమండ్స్ కొట్టేసింది ఈ వెర్రి వెధవేనని చెప్పేశారా? అబ్బో, అయితే వీడికి ఏ శరీరం మింగి సూసైడ్ చేసుకోవడం మంచిది. ఆ చెప్పు, పోలీసులు కూడా చెప్పేశారా?
నేనా?
అయితే వీడు మామూలు జైలుకి వెళ్ళడు, ఏకంగా తీహార్ జైలుకే పోతాడు.
మేము బ్యూటిఫుల్ ఐడియా వేశాం మేడం.
ఏమిటో చెప్పండి.
అతను జైలుకి ఎందుకు, ఏకంగా స్వర్గానికి పంపించేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేడం.
ఇలాంటి చిన్న విషయం కూడా ఫోన్లో చెప్పాలా?
చాలా దూరంలో ఉన్నాం మేడం, అయినా పర్వాలేదు, ఎలాగో శ్రమపడి వచ్చేస్తాం.
Okay, good night.
Good night.
Hello,
నమస్కారమే Mohini aunty.
ఎవరు?
I'm Narada, detective Narada.
నువ్వు నారదుడు అయితే నాకేంటి, తుంబురుడు అయితే నాకేంటి?
ఫారిన్ విస్కీ ఎక్కువ కొట్టినట్టున్నావు, కంపు కొడుతుంది. నువ్వు మాత్రం ఒరిజినల్ ఫారిన్ విస్కీ కొడుతూ జనానికి సారాలో ఎసెన్సు రంగునీళ్లు కలిపి ఫారిన్ లేబుల్స్ అంటించమ్మేయడం చాలా అన్యాయం.
నీకే అమ్మినట్టు బాధపడతావు ఎందుకురా బచ్చా?
అచ్చా, ఎవరికో ఒకరికి అమ్మినట్టు ఒప్పుకున్నావు కదా, అదే నీకు పదేళ్లు జైలు శిక్ష.
ఎస్,
పాపం విష్ణుమూర్తి ఎంతో కష్టపడి కస్టమ్స్ ఆఫీస్ నుంచి నీకు డైమండ్స్ తెచ్చిచ్చాడు. ఇప్పుడు వాడికే చెయ్యిచ్చి
నాతో పెట్టుకుంటే ఎయిడ్స్ వచ్చినంత డేంజర్, జాగ్రత్త.
అంతకంటే పెద్ద డేంజర్ నాతో పెట్టుకుంటే. నీ స్మగ్లింగ్ సీక్రెట్ గురించి నాకంతా తెలిసిపోయింది. అది చెప్పినవాడెవడో కాదు, ఇంతకాలం నీ పుట్టలో వేసుకుని నీ పక్కలో పడుకోబెట్టుకున్న ఆ ఎదవే. ఇక నీ ఆట కట్టు, లేకపోతే నీ మీద ఒట్టు.
నీ సానుభూతి నాకేం అక్కర్లేదురా.
నువ్వే పెద్ద సానుభూతివి, ఇక నీకెందుకే నా సానుభూతి?
మళ్ళీ ఫోన్ చేయని చెప్తాను వాడి పని. నేను భయపడి వణికిపోతాను అనుకుంటున్నావా? చూడు, నేను డూప్లికేట్ ఆల్కహాల్ బిజినెస్ కాదురా, బ్లూ ఫిల్మ్లు తీసి యాక్ట్ చేసి స్మగ్లింగ్ కూడా చేశానురా. నీకు తెలియదేమో, ఆ మధ్య ఒక డజన్ మంది పిల్లల్ని, అర డజన్ మంది అమ్మాయిల్ని సౌదీ అరేబియాకి అమ్మేశాను. ఇప్పుడు కస్టమ్స్ ఆఫీస్ లో డైమండ్స్ బాక్స్ కొట్టేశాను. ఇన్ఫర్మేషన్ చాలా, ఇంకా చెప్పమంటావా? నీలాంటి బోడి డిటెక్టివ్లకు భయపడే బాపత్ కాదు మోహిని. మళ్ళీ ఫోన్ చేస్తే నీ పీక తీసి పోలెండ్ కమ్మేయగలను.
Narada.
Narada కాదు, this is police control room. నీ మాటలన్నీ మేము రికార్డ్ చేశాం.
మీరా పోలీసులు వస్తున్నారు,
అయ్యి బాబోయ్, నిజమా? తొందరగా వెళ్ళి పోనీరా పోనీ.
త్వరగా పోనీ.
హలో అమ్మని, మోహిని ఆంటీకి పిచ్చెక్కింది.